Hero Naga Chaitanya, heroine Samantha ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని సంవత్సరాలకే విడాకులు తీసుకున్నారు ఈ జంట. తెలుగు ఇండస్ట్రీలో సమంత, నాగచైతన్య జంట బెస్ట్ పేరుగా నిలుస్తుందని అంతా భావించారు. కానీ వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకుని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే, లేదు నాగచైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేసుకుంటున్నారు. విడాకులపై నాగచైతన్య ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూనే వచ్చారు. అయితే వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే కొంతమంది అభిమానులు మాత్రం నాగచైతన్య మరో అమ్మాయితో రిలేషన్లో ఉన్నారని తెలిసే సమంత విడాకులు తీసుకుందని ఆ అభిమానులు ఆరోపించగా, నటనకు దూరంగా ఉండాలని నాగచైతన్య చెప్పినప్పటికీ సమంత వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతోనే ఆమె నుంచి విడిపోయారని చైతన్య అభిమానులు వాదిస్తున్నారు. అయితే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లతో ప్రేమ వ్యవహారం నడిపి ఆమెను వివాహం చేసుకున్నారు. సమంత మాత్రం సింగిల్గానే ఉంది. విడాకులు తీసుకున్న తరువాత ఇద్దరూ తమ జీవితాల్లో బిజీగా మారిపోయారు. విడాకులు తీసుకున్న తరువాత ఈ జంట కలిసిందే లేదు. ఇదిలా ఉంటే గతంలో నాగచైతన్య మాట్లాడిన వీడియో ఒకటి ఇప్పుడు వైరల్గా మారింది. పెళ్లి తర్వాత నాగచైతన్య, రాణా కలిసి నిర్వహించిన ఒక షోలో పాల్గొన్నారు. ఆ సమయంలో ఆయన తన తొలి ముద్దు అనుభవం గురించి వెల్లడించారు. తొమ్మిదో తరగతిలోనే మొదటి ముద్దు ఇచ్చిన విషయాన్ని నాగచైతన్య బయటపెట్టారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఆ ముద్దు నా జీవితం అంతా పనిచేసిందని నవ్వుతూ చెప్పాడు. ఇదే సమయంలో ఓ అభిమాని నాతో మాట్లాడుతూ సమంత కంటే మీరే తెల్లగా ఉన్నారని చెప్పడం కూడా నాకు మర్చిపోలేని జ్ఞాపకమని నాగచైతన్య చెప్పాడు. ఈ ఇంటర్వ్యూ జరిగే సమయానికి చైతన్య, సమంత కలిసే ఉన్నారు. వీరిద్దరూ కలిసి నటించిన మొదటి సినిమా ఏం మాయ చేసావేలో ఈ జంట కెమిస్ట్రీ అదిరిపోతుంది. ఈ మూవీలో చైతు, సమంత మధ్య సీన్లు ప్రేక్షకుల్ని ఇప్పటికీ ఆకట్టుకుంటూనే ఉంటాయి. అయితే వీరిద్దరూ విడిపోయిన ఇన్ని రోజులకి ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతుంది. మరి ఆ వీడియో మీరు కూడా చూసారా? చూస్తే కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్రేజీ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.